నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు, రచయిత, పంచాంగకర్త బ్రహ్మశ్రీ నాయకంటి Mallikarjuna Sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే గురుగారు.
నమస్కారం.
గురుగారు, మనకి అంటే చాలా మందికి చూస్తుంటాం చిన్నప్పుడు, అంటే అందరి లైఫ్ లోనే జరుగుతుంది. నడిచేటప్పుడు కానీ లేదా ఎక్కడైనా మనం వెళ్ళేటప్పుడు అనుకోకుండాను మన కాలికో లేదా దూరంగానైనా డబ్బులు కనిపిస్తూ ఉంటాయి. రూపాయి కాయిన్స్, 2 రూపాయల కాయిన్స్, కొంతమందికి 10 రూపాయల నోట్లు, 500 నోట్లు ఇలా దొరికిన వాళ్ళు ఉంటారు. కొంతమందికి అనుకోకుండా ఒక బ్యాగ్ లో డబ్బులు కట్టలు కూడా దొరుకుతూ ఉంటే మనం వార్తల్లో కూడా చూస్తుంటాం. మరి అలాంటి డబ్బుని అసలు ఉంచుకోవచ్చా, లేదు అని అంటే ఖర్చు పెట్టేయాలా, ఉంచుకుంటే ఏమైనా ప్రమాదమా, ఖర్చు పెడితే ఒకవేళ ఎలా ఖర్చు పెట్టాలి దాన్ని అనే దాని గురించి వివరించండి. ఇది చాలా మందికి సందేహం ఉంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. డబ్బు దొరికిందని అంటే అండి, సహజంగా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు చిన్నపిల్లలకి సహజంగా దొరుకుతుంది అంటే వాళ్ళు ఖర్చు చేసుకుని ఏదో కొనుక్కుంటారు, చాక్లెట్ ఏదో కొనుక్కుంటారు.
చాక్లెట్ ఏదో కొనేస్తారు.
పెద్దవాళ్ళు వచ్చారు డబ్బు దొరుకుతుంది అంటే మన దగ్గర ఎవరన్నా పడిపోతే, బండి మీద వెళ్ళినప్పుడు, కార్లో వెళ్ళినప్పుడు ఎక్కడన్నా పడిపోతే మనం చూస్తే డబ్బు ఇవ్వాలి. కర్మ సిద్ధాంతం ప్రకారంగా ఎవరి డబ్బు ఉంచుకోకూడదు. కర్మ సిద్ధాంతం ప్రకారంగా డబ్బు ఉంచుకోకూడదు. ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళకి డబ్బుకు ఆ పనికి లెక్కగట్టి డబ్బు ఇవ్వాలి. అంటే ఎవరి రుణాన్ని ఉంచుకోకూడదు. దీనిలో మా నాన్నగారు చాలా సిద్ధహస్తులండి, కాలం చేశారు. అయితే వారు ఎక్కడ ఏ పని చేసినా, గురువుగారండి నేను ఈ సంచి మోసుకొని వస్తాను అని చెప్పినా, ఎంబటే ఆ సంచికి వద్దొద్దు గురువుగారు అని చెప్పినా కూడా ఎంతో కొంత ఆయనకి ఇచ్చేస్తాడు. ఎందుకంటే నా పాలసీ కూడా అంతే, ఎవరి రుణాన్ని ఈ జన్మలో ఉంచుకోను నేను.
రుణం ఉంటుంది.
వాళ్ళ ఈ జన్మలో నెక్స్ట్ జన్మకి నేను పోస్ట్ పోన్ చేయను ఆ విషయాలన్నీ. ఈ జన్మలోనే ఎవరి రుణాన్ని మనం తీర్చేసుకుని వెళ్ళిపోతున్నాను. అలానే ఏ మనిషి అయినా సరే ఈ రుణాన్ని ఇక్కడ తీర్చుకుని వెళ్ళిపోవాలి. అబద్ధాలు, అసత్యాలు, ప్లస్ డబ్బులు మోసం చేయటం కానీ, చీటింగ్ చేయటం కానీ ఇవన్నీ చేయకూడదు. నిజం చెప్పాలంటే భగవంతుణ్ణి కొలవటం కాదు ముఖ్యం ఇక్కడ ప్రధానం. చీటింగ్ చేయకూడదు, ఎవరి రుణాన్ని ఉంచుకోకూడదు, వాళ్ళు వాళ్ళు తీర్చేసేయాలి. అయితే దీనిలో ముఖ్యంగా ప్రధానంగా ఎలా ఉంటుందనంటే, డబ్బులు దొరికినప్పుడు చిన్నపిల్లలకి చాక్లెట్ కొనుక్కొని వాళ్ళు తినటంలో ఏంటంటే చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానం కాబట్టి వాళ్ళకి ఇలాంటి పాపకర్మలు వచ్చే అవకాశం అనేది లేదు. పెద్దవాళ్ళు వచ్చేటప్పుడు డబ్బు దొరికితే ఒకవేళ ఆ మనిషి కనపడితే ఆ మనిషికి ఇవ్వచ్చు. ఒకవేళ కనపడలేదనుకోండి, ఏదన్నా ఆ డబ్బును దాన ధర్మం చేయొచ్చు. ఏదైతే మనం డబ్బు దానం చేస్తామో ఆ దానం అనే యొక్క ఫలితం అనేది 80% వాళ్ళకి చెందుతుంది. 80% ఎవరికి? పోగొట్టుకున్న వాళ్ళకి. 20% వీళ్ళకి చెందుతుంది.
మీడియేటర్ గా వ్యవహరించిన.
వ్యవహరించింది అంటే వీళ్ళకి కూడా మరి చేశారు కదా, వాళ్ళు యూటిలైజ్ చేశారు కదా. ఇప్పుడు నాకు 100 రూపాయలు దొరికింది, 100 రూపాయలు దొరికితే ఆ 100 రూపాయలు నేనేం చేస్తా, ఏ టెంపుల్ దగ్గరనో పేదవాళ్ళు ఎవరో వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకి నేను ఆ 100 రూపాయలు వేస్తాను. ఆ 100 రూపాయలు ఏరే వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళకి కనీసం 70 మార్కులు పడతాయి.
నాకు నేను తీసుకున్న ఆ 100 రూపాయలు ఎవరిదైతే ఉంటుందో వాళ్ళకి 70-80 మార్కులు పడతాయి. నేను ఇచ్చింది కాబట్టి నాకు 20-30 మార్క్స్ పడతాయి. అది అసలు మ్యాథమెటికల్ క్యాల్కులేషన్.
ఓకే.
అయితే అలానే బంగారం దొరుకుతుంది, బంగారాన్ని తీసుకోకూడదని శాస్త్రం చెప్పారు. ఒకవేళ తీసుకుంటాడు, ఉదాహరణ తీసుకున్నాడు వ్యక్తి, ఆ బంగారాన్ని యూటిలైజ్ చేయొచ్చు. బంగారాన్ని ఎక్కడ యూటిలైజ్ చేయొచ్చు అంటే, బంగారము మనకి వెండి దొరికింది, ఇప్పుడు బంగారం దొరికిన తర్వాత దాన్ని అవసరమైతే బంగారాన్ని అమ్మి ఆ డబ్బులు తీసుకొచ్చి కూడా దాన ధర్మాలు చేయొచ్చు. లేకపోతే ఆ బంగారంతో ఒక ఆవును కొని ఒక సేవా సంస్థకి ఇవ్వచ్చు. తర్వాత వచ్చి ఆ బంగారాన్ని ఏదైతే ఉంటుందో ఇక డైరెక్ట్గా బంగారాన్ని దాన ధర్మాన్ని కొంచెం కష్టం కాబట్టి ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వలేరు, వాళ్ళు ఎలా యూటిలైజ్ చేస్తారో తెలియదు. ఆ బంగారాన్ని అమ్మి సాధువులకి, బీద వాళ్ళకి, లేని వాళ్ళకు బియ్యం కొనటం, కూరగాయలు, వస్తువులు కొనుగోలు చేసి వాళ్ళకి ఇవ్వచ్చు, పేదవాళ్ళకి. ప్రతిరోజు ఆహారం దాన్ని ఆ బంగారాన్ని 1 లక్ష రూపాయల బంగారం, 1,00,000 రూపాయల బంగారాన్ని బ్యాంకులో వేసి ఒక కొన్న ఎవరైతే దొరికిన వ్యక్తి 1,00,000 రూపాయలకి ప్రతి వారంలో గురువారమో శుక్రవారమో ఏదైనా బీదలకు ఉంటే ఇడ్లీ, పూరి ఇలాంటివి ఏదైతే తినుబండాలు ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా ప్రతి వారం సహాయం చేయొచ్చు.
డబ్బుని ఆ డబ్బులు అయిపోయే వరకు.
ఆ డబ్బులు అయిపోయారు అలాంటివి కూడా సహాయం చేయొచ్చు. మనసుంటే మార్గం ఉందా ఉండదా అన్నట్టుగా మనసు ఉంటే మంచి మార్గమే ఉంటుంది. అలా సహాయం చేయటం అనేది చాలా మంచిది.
మరి ఆ డబ్బును ఒకవేళ వాళ్ళు ఏదైనా అవసరం, వాళ్ళకి ఏదైనా అవసరం ఉందనుకోండి, అత్యవసరం, అప్పులో ఉన్నారు, లేదన్నా అనుకోకుండా మీరు అన్నట్టు ఆ బంగారం దొరికింది అమ్మారు, 1,00,000 రూపాయలు వచ్చినాయి అనుకోండి, నిజంగానే పేదరికంలో ఉంటే వాళ్ళు ఉపయోగించుకోవచ్చా?
ఉపయోగించుకోవచ్చు, ఆయన ఆరాధన చేయొచ్చు. అంటే ఉన్నా కూడా కోట్ల రూపాయలు ఉన్నా కూడా ఉపయోగించుకోకూడదు. లేని వాళ్ళు మాత్రమే. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మాయి పెళ్లి చేయాలి, ఆ 1,00,000 రూపాయలు అవసరం ఉపయోగించుకోవచ్చు, మంచిదే, ఆయన దానం చేసినట్టు అర్థం. కానీ 99% అంటే ఎవరిది అని కనిపెట్టి ఇవ్వటం ఫస్ట్ నెంబర్ 1 పాయింట్.
ఫస్ట్ చేయాలి.
వాళ్ళ అవసరం కూడా ఉండొచ్చుగా.
అవును
ఓ సినిమాలో, ఏదో సినిమాలో చూసా, ఒకళ్ళు ఎవరో డబ్బులు కొట్టేస్తారు, కొన్ని కొట్టేసిన వాళ్ళ పిల్ల ఆత్మహత్య చేసుకుంటుంది కట్నం లేక.
అవును అవును.
ఏదో పాత సినిమా, ఓల్డ్ సినిమా గుర్తు రావటం నాకు.
మొన్న కూడా చెన్నైలోనే ఏదో జరిగింది గురుగారు, ఇలాగే బ్యాగ్ ఎన్ని తులాలో బంగారం పాపం ఎక్కడి నుంచి కొని పట్టుకెళ్తున్నారో బ్యాగ్ మిస్ అయింది, స్టేషన్ లో అప్పచెప్పారు.
అవును, చూడాలి, 99% ఎంక్వైరీ చేయాలి, 99% ఎంక్వైరీ చేయాలి. లేకపోతే పాపం ఇదన్నీ కాకపోతే పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం మంచిది. వాళ్ళు ఎంక్వైరీ చేసి ఎవరికి అందాలో వాళ్ళకి అందించేస్తారు. అది ఇంకా బెస్ట్ పాలసీ. కుదరని అంటే చిన్న చిన్న అమౌంట్ అయితే వాళ్ళు కూడా ఏం చేయలేరు పోలీసులు కూడా. పెద్ద అమౌంట్ అయితే లార్జ్ అమౌంట్, చిన్న చిన్న ఇప్పుడు 2000 దొరికినా 1000 రూపాయలు దొరికినా అదేం చేస్తారు వెళ్ళి, చాలా కష్టం. వాళ్ళని వెతుక్కోవడానికే పోలీస్ డిపార్ట్మెంట్ డబ్బులే ఖర్చు అవుతాయి, వాళ్ళ జీవులు వెళ్ళటానికే ఖర్చు అవుతాయి.
అవును.
అందువల్ల కాబట్టి దాన్ని ఏ రకంగా యూటిలైజ్ చేయాలో ఆ రకంగా యూటిలైజ్ చేస్తే చాలా మంచిది. ఎవరి రుణాన్ని తీర్చుకోకూడదండి కర్మ సిద్ధాంతం ప్రకారంగా.
ఓకే.
ఎవడి రుణం వాడిని ఈ జన్మలో రుణం తీర్చేసుకుని ముందుకెళ్ళటం మంచిది.
అదే అయితే మీరు చెప్పిన ప్రకారం బంగారం.
అదే కాన్సెప్ట్.